హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలి ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి అయితే వ్లాగ్ చేస్తున్నాము. పొద్దున్నైతే అంట్లు తోవేసి ఇల్లు అయితే ఊపేసామంట.
నువ్వు ఎప్పుడు దోమ మీద కొత్తగా ఏమైనా ఉంటే చెప్పరాదు.
హోటల్లో
ముందుగా అందరికైతే హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మేము ముందుకైతే వచ్చాను. సో అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? సో మేమైతే మంచిగా ఉన్నాం మీ దయ వల్ల. సో ఈరోజు అయితే daily routine బ్లాగ్ అయితే మేము ముందుకైతే వచ్చాము. సో ఈరోజు ఏమైనా స్పెషల్ చేస్తారేమో అని ఆశతో అయితే ఉన్నా నేను, బిక్కు బిక్కుమంటూ. మరి ఏం చేస్తారు ఏందనేది చూద్దాము. సో ఈ రోజు 3 పూటలు కూడా స్పెషల్ గా తినాలని అనుకుంటున్నా, మరి ఏం చేస్తారు ఏమో, అందుకే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. సో మన బ్రేక్ఫాస్ట్ మరి స్పెషల్గా ఉంటుందా ఉండదా అనేది అయితే చూద్దాము. ఈ రోజు అయితే నాకైతే 3 పూటలు అయితే స్పెషల్గా అయితే కావాలి.
ఏం లేదు స్పెషల్ నీకు.
ఏం చేస్తామో ఏమో నాకైతే తెలియదు, కానీ టిఫిన్ స్పెషల్గా ఉండాలి, లంచ్ స్పెషల్గా ఉండాలి, డిన్నర్ స్పెషల్గా ఉండాలి.
ఉప్మా చేస్తుంది అక్క. ఫ్రెండ్స్ చూడండి, జొమాటో నుంచి తెప్పించుకోవాలండి. మేమైతే సింపుల్ గా
ఇదంతా కాదు, నువ్వు ఇంట్లో చేసిందే నాకు స్పెషల్గా అయితే కావాలి.
ఉప్మా చేసుకున్నాం మేము. ఏం లేదు, మాకు కూడా ఓపిక లేదు ఎండలకు.
మధ్యాహ్నం కూడా ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే కావాలి నాకు. ఉప్మా అయితే నేను తినను, ఉప్మా చేసిండ్రు అంటున్నారు కానీ.
అందరి కోసం అక్క ఉప్మా చేసింది.
సో ఈరోజు ఇది నీకు టాస్క్ అనుకో, లేకుంటే నీ వ్లాగ్ అనుకో, లేకుంటే ఏమైనా అనుకో, కానీ ఈ రోజు అయితే ఖచ్చితంగా నాకైతే కావాలి.
ఇది అందరి కోసం ఉప్మా, అందరి కోసం ఇది.
ఈ ఉప్మా గిప్మా అయితే నేనైతే తినను.
ఇంతైతే తింటుర్రు.
కాదు కాదు, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదేంది
అక్క పూరి కూర చేసింది.
పూరి కూర చేసింది, పూరి చేయట్లేదా?
పూరి చేస్తే చేయాలి కదా, పిండి కూడా.
సో ఇక్కడైతే పూరి పిండి ఫ్రెండ్స్, ఏమైతే ఒక లెవెల్ అయితే ఏమంటారు పాస్ అయిపోయింది.
అబ్బో,
బ్రేక్ఫాస్ట్ అయితే కొంచెం స్పెషల్ గానే ఉంది.
మీకు ఇంకో సర్ప్రైజ్ చూపిస్తారా?
ఇంకో సర్ప్రైజ్ ఏంటిది? నాకు బ్రేక్ఫాస్ట్ స్పెషల్గా ఉంటే చాలు, ఇంకా సర్ప్రైజ్లు నాకేం వద్దు.
నీకు అన్ని టాస్క్లు కంటే ఈ టాస్క్ నువ్వు చెయ్యి.
నేను ఏ టాస్క్ చేయను.
వాషింగ్ మిషన్ పని చేస్తలేదు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వాషింగ్ మిషన్ అయితే చెడిపోయిందంట.
మరి ఎట్లా ఏందనేది
ఎట్లా చేస్తారు ఏంటో తెలియదు. నేను స్పెషల్గా తినాలనుకున్నా కానీ ఈమెకి ఈరోజు స్పెషల్ పని పడ్డదట్టుంది.
మరి ఏంది, నాకే భయం అవుతుంది ఫ్రెండ్స్. ఈ చేయి నొప్పి నాకు ఎప్పటి నుంచో, అందుకోసం వాషింగ్ మిషన్ తెచ్చుకున్నాము. నేను కొద్దిగా పిండేసరికి ఈ చేయి నొప్పి వచ్చింది.
మరి ఎట్లా చేస్తావు, ఏం చేస్తావు?
ఏం ఎవరి వాళ్ళు పిండుకుంటారా? అందరి ఒక్కలే పిండుతారా, లేకపోతే ఇద్దరు పిండుతారా? మీ నాన్నతో పిండిస్తానా?
ఈడ పిండనికి కూడా ప్లేస్ లేదుగా.
ఇదే ప్లేస్ ఇక ఏం చేసుకున్నా.
ఈరోజు మా స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అయితే పూరి, ఇంకా పూరి కర్రీ.
పూరి కూర
సో ఎట్లా చేస్తారనేది చూపిస్తారు. కర్రీ అయితే ఆల్రెడీ చేసేసిండ్రు. పూరి చేసుకున్న తర్వాత తిని ఎట్లుందో అయితే చెప్తాము.
స్పెషల్ ఫస్ట్ టాస్క్ పాస్ అయిపోతావు నువ్వు, నేను పాస్ అయిపోతా. 3 ఎగ్జామ్స్ పెట్టిండు.
తిన్నప్పుడు అందరు మంచిగా ఉందంటే పాస్ అవుతాను.
సరే
ఇదేంది?
ఏమో పార్సల్ చేసినాం ఒకటి మీషో నుంచి అయితే. మరి ఎట్లుంది
వామ్మో, మీషోలానే ఉందిగా అమ్మ క్వాలిటీ.
క్వాలిటీ చూస్తే భయమైంది. ఏదో చూసేసరికి మంచిగా అనిపించి అక్కకి నేనే చేయమని చెప్పిన. మరి
ఎట్టునో ఉందిగా ఇది నైటీయా? సరే ఇది కూడా ఓపెన్ చేసి చూపిద్దాం మరి ఎట్లుంది ఏంటి అనేది.
పార్సల్ అయితే చూడండి ఫ్రెండ్స్, పూరీలు కూడా అయిపోతున్నాయండి. ఎట్లా పొంగుతున్నాయో చూడండి. మా పాప అందుకోసం ఆమె కాలుస్తుంది ఎప్పుడైనా, మీకు రాదని.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే పాపం కష్టపడుతున్నారు. ఎన్ని
నేనేం చేయలేదండి,
పూరీలు చేస్తున్నారు, ఒత్తుతున్నారు. అక్క అయితే అక్కడ పూరీలు అయితే కాల్స్తుంది. టిఫిన్ చేసినావా ఆమె? నువ్వు ఆల్రెడీ లాగించేసినావు అన్నట్టు.
చేసిన నాకేం చేసిన అంటే అక్క అక్క చేస్తుంది ఇక ఎమ్మటెమ్మటే.
సో పూరి అయితే మా ఇంట్లో ఏమంటే అప్పటికప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు తినేస్తూనే ఉంటాము. కొంచెం వేడి వేడికి తింటేనే మంచిగా ఉంటుందని.
కూడా అయిపోయినాయి రాయగడ.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ కూడా తినేస్తున్నారు. వీడియో ఆన్ చేయగానే నైస్గా చేస్తున్నారు, కానీ వీడియో ఆన్ చేయకముందు ఒక మంచి ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చుండే మా అమ్మకి. తెలియకుండా ఒకసారి ఎక్స్ప్రెషన్స్ అన్నీ మీ ముందు ముందు పెడితే బాగుంటది.
ఆయన చెప్పుకోవాలి.
ఎట్లుంది పూరి? పూరి కర్రీ ఎట్లుంది? గట్టిగా చెప్పు. హోటల్లో ఉన్నట్టయితే ఉందంట ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, అక్క అయితే నాకు కూడా ఇచ్చేసింది, నేను కూడా తినేస్తా. సో ఈ రోజు ఒక లెవెల్ అయితే పాస్ అయిపోయింది మా అమ్మ బ్రేక్ఫాస్ట్ లో. మరి లంచ్ ఏం చేస్తుందో ఆమె చేతికి ఆమె మీదనే వదిలేస్తున్నా, స్పెషల్ గా ఏం చేస్తుందో.
అయిపోతా ఫ్రెండ్స్, స్పెషల్ ఏం చేయాలి.
సో నేను కూడా తినేసి అయితే మళ్ళీ కలుస్తాను.
అయితే టిఫిన్ తినేసాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చాయ్ కూడా పెట్టేశాను. చాయ్ తాగేసి అయితే మధ్యాహ్నం ఏం వంటలు చేస్తాం అనేది అయితే ఇంకా మీకైతే చూపిస్తామని.
ఏం చేస్తున్నావు? నాన్నకు పంపించి మంచి ఫ్యాన్ కింద కూర్చున్నావు చల్లగా.
తిని కూర్చున్నాం, ఏం చేస్తాం, కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని.
మరి ఆయనకి ఆడ పంపించినావు ఎందుకు, ఏంది?
మార్కెట్ పోయిన టమాటాలు లేవని పంపించిన.
ఆహా, ఇదేంది?
ఇంకా మీషోలో ఆర్డర్ చేసిన అక్క చూపించిన నేను, అక్క చేసుకుంది.
ఈమెకి 200 100లో వస్తున్నాయి అంటే ఈమె అసలు
ఎట్లుంటది చూద్దామని.
క్యాప్టనా కప్తానా? కప్తాన్ నైటీ అనుకుంటా.
అయితే
అసలు ఏంది ఇది?
నేను ఎంత చేసుకున్నాను
నైటీయా డ్రెస్సా ఇది?
నైట్
వేసుకొని చూస్తే తెలుస్తుంది. మోసపోయినవులే.
మోసపోయినా మీకు ఇంతే ఉంది మోసం.
మన మీషో అంటేనే అట్లా వస్తాయి, మంచిగా ఉంటాయి. కానీ రిటర్న్ పెట్టేసేయి.
రిటర్న్ పంపించాలి ఇక.
మరీ ఘోరంగా ఉంది క్లాత్ అయితే.
ఏదో
ఆ క్లాత్ రాకపోతే మల్మల్ క్లాత్ వస్తుందా?
250-300లో మన కాటన్ నైటీ వస్తుంది. ఇది ఎందుకు పెట్టుకోవాలి?
ఇది వేసుకోను కదా అక్క కోసం అని చేసుకో ఒకటి. నాకు ఎందుకో మంచిగా అనిపించింది అందులో చూసేసరికి.
ఎండాకాలం సస్తారు అది పాలిస్టర్.
ఆమె వేసుకుంటది కదా ఎప్పుడు,
ఆమె ఇట్లాంటివి ఎందుకు వేసుకుంటది?
అది కానీ నాకు నచ్చింది ఎందుకో.
క్వాలిటీ బాగాలేదు అసలు.
మోసం
ఇదైతే వచ్చింది, ఇట్లా వచ్చింది.
ఏందో ఎగ్జైటింగ్ ఉంది, ఎప్పుడు తీద్దామా ఎప్పుడు తీద్దామా అని. ఇది ప్యాక్ చేసే ఇక అమ్మ.
సరే, ఎగ్జైట్మెంట్ పక్కన పెట్టి మధ్యాహ్నం లంచ్కి ఏం చేస్తావు స్పెషల్ అనేది చెయ్యి.
నేను ఏం చేసేది గొప్ప.
ఓ వేసుకొని చూడని కూడా చూడరు వీళ్ళు. క్వాలిటీ అయితే బాగాలేదు, రిటర్న్ అయితే పెట్టేస్తారు. సో వ్లాగ్ అయితే ఇంకా మా డాడీ మార్కెట్ నుంచి వచ్చిన తర్వాత అయితే కంటిన్యూ అయితే చూపిస్తాను, చూసేయండి, కొంచెం సపోర్ట్ చేయండి.
ఏం చేస్తుర్రు ఇద్దరు?
నాకు అది చూస్తేనే భయం అవుతుంది ఫ్రెండ్స్. ఏదో ఒకటి తలకాయ నొప్పి చేస్తుర్రు.
చూడండి ఫ్రెండ్స్, ఏదో మీషోది వీడియో తీసుకుంటుంది, సందులో సడేమి అన్నట్టు.
ఇది అసలు బనానా, ఇది ఏమన్నా చూడండి, బనానా జ్యూస్ వస్తుందా?
అది జ్యూసరు దాంట్లో
జ్యూస్ వస్తుంది అసలు.
అవన్నీ వేసి ఇప్పుడు అన్ని అరటి పండ్లు ఆగం చేయాలని చూసి.
మనం తినాలని ఎండలు చూడండి, వాళ్ళ నాన్న తీసుకొచ్చిండు ఆయన కోసమే. ఎట్లా చేసింది చూడండి.
ఇప్పుడు ఏం చేస్తాడో చూపిస్తా ఫ్రెండ్స్. ఆయన ఏందో తెచ్చుకుంటుండ అన్ని. खाली पीली वेस्ट हो जाते माही नको, उसमें नहीं आता बेटा जूस वो।
नहीं, रात को बोले।
इसमें दूध डाल के, माउस डाल के, शक्कर डाल के, मिक्सी में फिरा के
Milk shake banana milk shake बना के देते बोले होंगे।
చేసుకో. అది మిల్క్ నేనే చెప్పిన ఫ్రెండ్స్, నిన్న ఒక 2 అరటి పండ్లు ఉండే, మీకు మిల్క్ షేక్ చేసి ఇస్తుంది సాయంత్రం అని చెప్పిన, కానీ ఏదో ఇక మర్చిపోయినా.
मैं नहीं बोली, मैं कौन बोले? స్వీట్ తిన్నాం గా నిన్న.
సేమే చేసింది మా పాప. ఇక అప్పటికే మాకు సరిపోయిందండి. మళ్ళీ ఇక రేపు చేయొచ్చు లేదు కానీ మేము ఈ వీడియో
ఆ గ్లాస్ తెచ్చి పెట్టిండు, దాని గ్లాస్ కూడా కాదు.
ఈ గ్లాస్ తెచ్చి పెట్టిండు చూడండి. ఇక్కడ అరటి పండు జాడి వస్తుందా అండి? జ్యూస్ వస్తుందా? మీరు ఎక్కడ చూసిరా ఇలాంటిది? ఇట్లా చేశారండి ఇంట్లో
ఇది మధ్య మొన్న మేము మీషో ఫ్లిప్కార్ట్ లో తెప్పించుండే ఫ్రెండ్స్, మంచిగా ఉంది వేరే జ్యూసులు దానికి.
మంచిది.
కానీ ఇక వీళ్ళు ఇట్లా చేస్తుర్రు. మొన్న కూడా మా అమ్మ ఆడ కూర్చొని ఏదో పెద్ద సీరియస్ ఫోన్ లో ఉంది.
మీకే 2 మామిడికాయలు తెచ్చి కోసి వేసి తిప్పుతున్నారు.
ఇద్దరు కలిసి తమ్ముళ్ళు, అన్న తమ్ముడు. ఈయన చూడండి ఉప్పు ఉప్పు తెచ్చుకుంటూ
ఉప్పు తెచ్చి ఏం చేస్తారో ఏమో, ఒక్క నిమిషం పట్టించుకోకపోతే గందరగోళం చేస్తారు.
అంతే ఉంది ఫ్రెండ్స్ ఇంట్లో. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా డాడీ అయితే వచ్చేసారు బయట నుంచి. ఏం తీసుకొచ్చినావు? టమాటాలు తెప్పించిందంట అమ్మ.
ఆడ చెప్పలే నాకు.
టమాటా చెప్పలేదా?
ఎలా చెప్పింది?
చెప్పినా టమాటా తీసుకురామని.
చెప్పలేదు. చెప్పకపోతే డబ్బులు మిగిలితే సబ్బులు తెచ్చి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏదో కవర్లు తెప్పించింది కానీ మాతో ఊకనే చెప్పింది మా అమ్మ టమాటాలు తెప్పించిన అని చెప్పి. ఏం తెచ్చినావు మరి ఇంతకు నువ్వు?
చికెన్, బాస్మతి, పచ్చిమిర్చి, కొత్తిమీర,
ఓహో, స్పెషల్. ఒక దగ్గర నిలబడి చెప్పరా డాడీ?
కొత్తిమీర, పుదీనా.
స్పెషల్ వంట కోసం అయితే తెప్పించింది, మాకైతే చెప్పలేదు ఫ్రెండ్స్. అంతా మా అమ్మ ఇష్టమే, ఇంట్లో ఏది ఆమె చెప్తేనే మేము చేయాలి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అంట్లన్నీ కడిగేసానండి. ఇంకా కొద్దిగా క్లీన్ చేయాలి, చెత్త మొత్తం తీయాలి. ఇక్కడైతే చికెన్ కడిగి కొద్దిగా ఉప్పు పసుపు కలిపి పెట్టేశాను. ఒక నీళ్ళు తీసి అయితే కర్రీ చేసేయాలి. ఇక్కడ వచ్చేసి గోంగూర, ఇక గోంగూర కూడా చేస్తున్నామండి. చికెన్ గోంగూర బగారా రైస్. ఏదో చిన్న ఆయన కోసం అయితే ఫుడ్ కూడా పెట్టేసింది మా పాప,
ఇప్పుడు చిన్న బిర్యానీ లాగా.
బిర్యానీ లాగా అయితే చేసింది ఆయనకు. అన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసింది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బట్టలన్నీ నానబెట్టాను. ఇక్కడ పెద్ద టబ్బు కూడా ఏం లేదండి మా పాపకైతే. ఈ వాషింగ్ మిషన్ లోనే సర్ఫేసి నానబెట్టానండి. ఇప్పుడైతే అవి కూడా ఉతికేయాలి. ఏదో పని అయిపోయింది అనుకుంటాం కానీ ఇక ఇక్కడ చూడండి ఏదో పడ్డాయండి. ఇప్పుడే మొత్తం క్లీన్ చేసి స్టవ్ మొత్తం నీట్ చేసి పెట్టాను. మళ్ళీ ఇక్కడ ఏదో పప్పు పడ్డది.
చూడండి ఫ్రెండ్స్, ఈయనకి పిజ్జా కావాలంట, బర్గర్ కావాలంట. వాళ్ళ డాడీ ఈవినింగ్ తెస్తా అంటే పిజ్జా బర్గర్ పిజ్జా బర్గర్ అని చెప్పి ధర్నా చేస్తున్నాడు ఇంటి ముంగట.
ఏం చేస్తున్నావు? మీ టమాటా కర్రీ అయిందా?
అయింది, చూపిస్తా టమాటా కర్రీ.
అబ్బో టమాటాలు మంచిగా ఉన్నాయిగా, ముక్కలు ముక్కల్లాగా.
మంచిగా ఉన్నాయి మరి,
ఎక్కడి నుంచి తెప్పించినావు ఈ టమాటాలు?
నాన్న తెచ్చిండు.
డైలీ తెప్పి ఈ టమాటాలు బాగుంటాయి.
డైలీ తెప్పిస్తా
ఇదేంది మరి టమాటా కర్రీలోకి పులిహోరనా ఏంది?
రైస్. పులిహోర చేస్తున్నా
ఆహా, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు టమాటా కర్రీ పులిహోర మాది.
అంతే.
స్పెషల్ చేయమంటే మా మమ్మీ స్పెషల్ చేస్తుంది, రెండో పూట కూడా స్పెషల్ చేస్తుంది. మరి సాయంత్రం ఏం స్పెషల్ చేస్తుందో చూడాలి.
మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ఇప్పుడే ఇదే కాలేదు, మళ్ళీ సాయంత్రానికి
నేను 3 పూటలు చెయ్యాలన్నా నీకు స్పెషల్ వంట.
ఇదే తినరాదు.
లేదు లేదు, సాయంత్రం కూడా ఏమైనా చేస్తేనే నువ్వు టాస్క్ గెలిచినట్టు, లేకుంటే ఓడిపోయినట్టు.
ఈ శ్వాసలేమో ఫ్రెండ్స్, ఈ చెత్తతో అయితే చచ్చిపోతున్నామండి.
సో ఇక్కడైతే చూడండి మా టమాటా కర్రీ మంచిగా, టమాటాలు అయితే నాకు చాలా ఇష్టం ఇలాంటి టమాటాలు అయితే.
రోజేం తింటారు?
ఇది కూడా పులిహోర ఈ విధంగా చేస్తే బగారా పులిహోర మాది ఈరోజు.
రోజు తింటావా? రోజు చేసి పెట్టినట్టు
తింటా తింటా అంట కానీ నాదేం లేదు ఫ్రెండ్స్, తగ్గిపోయింది మొత్తం.
తగ్గించిండు.
లేట్ అయిపోయింది, టైము 2 అవుతుంది.
చాలా లేట్ అయింది.
అయి తినే వరకు 3 అయింది. మళ్ళీ స్నానాలు చేసే తింటారు.
స్నానాలు చేసి తినాలండి.
సో ఇక్కడైతే కంట్రోల్ రైస్ ఇవి,
ఉడికిపోతున్నారు అసలు. చూడండి కంట్రోల్ రైస్ ఎలా ఉన్నాయి అన్నీ వేయాలండి.
కంట్రోల్ బియ్యం తెప్పించింది స్పెషల్ ఈరోజు,
కంట్రోల్ బియ్యము, టమాటా, పులిహోర కోసం అండి.
పులిహోర కోసం తెప్పించింది.
అట్లా
చూడండి, కొడుకు అడిగితే ఎవరైనా ఈ విధంగా కంట్రోల్ బియ్యం వండుతారా? కామెంట్ అయితే చెయ్యండి. ఇలాంటి అమ్మ మా అమ్మ.
సరే కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి అందరూ.
సో వంటలు అయితే అయిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్.
చక్కగా ఇల్లు ఉంటుంది.
ఇంటి పని కూడా అయిపోయింది, ఇంకా లంచ్ చేయడమే ఉంది. ఇది అయిపోతే తినేస్తారు ఇంకా అందరూ. తినేటప్పుడు చూపిస్తా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక పక్క అయితే అన్నము కూర అయితే అవుతుంది. ఇంకా వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిందని అక్క ఇంకా అమ్మ ఇద్దరైతే బట్టలు ఇంకా చేతులతోనే ఉతుకుతున్నారు. ఇలాంటి కష్టం పగవాడికి కూడా రావద్దు. కానీ ఏం చేస్తాం, ఏది ఏ ప్రాబ్లం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఆడవాళ్ళు మాత్రం పని చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మెషిన్ ఖరాబ్ అయిందని కూర్చుండిపోరు కదా, ఏదో ఒకటి చేసి చేతులతో ఉతుకుతున్నారు.
పాప మా పాప అయితే అసలు ఉతకదండి
సో మా అక్క ఇంకా మా పాప, మా అక్క ఇంకా మా అమ్మ ఇద్దరు అయితే బట్టలు అయితే కడిగేస్తున్నారు, ఉతుకుతున్నారు. తెలుగు కొంచెం అటు ఇటు అయింది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది రైస్. కొంచెం ఈ చాడీలు ఆపాలమ్మ, వీడియో ఉంది. ఇక్కడ రైస్ కూడా అవుతుంది, బగారా రైస్. సో ఇంకా స్నానాలు అయితే చేసుకొని ఇదైతే తినేస్తారు. అసలు ఎట్లుందంటే మనిషి ఆగమాగం ఉంది. అయిపోలేదా నీ బట్టలు?
అయిపోయినాయి, ఇంకా మళ్ళీ పెడతాయి.
ఇప్పుడు స్నానాలు చేస్తే మళ్ళీ అందరు ఒక్కొక్క జత పడుతుంది, మళ్ళీ పోయి పైన ఆరేసి వస్తారు. ఇది
పైన పోవాలి. ఇంకా ఇల్లు వేసిన కంపలు పెద్ద ఏం లేవు పాపం అక్క వాళ్ళ ఇంట్లో. వాళ్ళిద్దరే కాబట్టి ఇద్దరనే, అదే చెప్తున్నా, వాళ్ళిద్దరనే ఏం లేదు, ఒక చిన్న బకెట్ తో సర్దుకున్నారు.
పాపం ఉందమ్మా ఇద్దరు అని చెప్పి ఏం చేసుకుంటారు. మీ ఎండలకి మీరు తర్వాత పోదామని ఉండిపోయారు ఇక.
ఇక ఎండలు బాగున్నాయని పోతలేము ఫ్రెండ్స్.
ఏమైంది, బకెట్ ఇరగొట్టిందిగా,
అదొకటిండు.
నేనే
నాకు నాజుకు ఎక్కువైపోయింది, నాజుకు లాగా.
బట్టలు ఆరేయడానికి పోతున్నారా అమ్మి? నువ్వు వస్తే స్నానం చేస్తే ఇంకా తినొచ్చు.
నేను వచ్చేసరికి నువ్వు తిను, నేను స్నానం చేసుకో కూడా
లేలే నువ్వే చేయి ఫస్ట్.
చేస్తాను.
మళ్ళా పడేస్తాడు ఆయన ఆ బకెట్, మళ్ళీ కాళ్ళు మీద వేసుకుంటారు.
ఏం చేస్తాడు మరి ఆయన?
ఇప్పుడు
ఇప్పుడే అంటుండు మా అవతారం లేదు, పిచ్చోళ్ళు నా ఉన్నా.
ఏదో సినిమాలో సునీల్ చేసినట్టే ఉందిగా, వెంకటేష్ కి చిన్న టిఫిన్ ఇచ్చి నువ్వు చిన్న బకెట్ ఆయనకు పెద్ద బకెట్ ఇచ్చి పోతున్నావు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బట్టలు ఆరాయనీకి వచ్చి పొద్దున్న నిన్న నైట్ మరి అవి
నిన్న నైట్
ఉతికేసినాయి.
ఏ పూట
అవి కూడా కిందికి తీసుకెళ్తే ఇంకా బకెట్ తెచ్చుకోలేదని నాన్న అయితే తీసుకొచ్చిండ్రు. అమ్మ అయితే ఆరేస్తుంది. ఇంకా ఈమె కిందికి వచ్చి స్నానం చేస్తే అందరం అయితే తినేస్తాము. చెప్పులు వేసుకురాలి, అమ్మ చెప్తానే ఉండి కాళ్ళు కాలుతాయని. నేను ఊకనే చెప్తుంది అనుకున్నా కానీ మండిపోతున్నాయి కాళ్ళు.
వెళ్ళిపోతున్నారా నాయన?
సో అవి నాకు ఇచ్చేసి అవి తీసుకుని నేను కిందికి పోతా.
వెళ్ళిపోతే స్నానం చేసి నేను వచ్చేసరికి
బా, కాళ్ళు కాలిపోతున్నాయి. తొందర వచ్చి ఆకలి అవుతుంది, తిందాం. ఆ అబ్బాయి ఎండకు నల్లగా అయిపోతాడు.
ఫోన్
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద ఆయన అన్ని బంతి భోజనానికి పెట్టినట్టు ప్లేట్లు పెడుతుండు. అమ్మ స్నానం చేస్తున్నారు, నేను కూడా ఫటాఫట్ చేసేస్తా. హెల్ప్ చేస్తున్నా, ఆయనకు కూడా ఆకలి అవుతుందంట. సో అందుకే నేను పెడతా అని పెడుతుండు. ఇంకా పెట్టేసుకొని అందరం అయితే తినేస్తాము.
పిజ్జా ధర్నా అయితే ఈవినింగ్
పిజ్జా కోసం అయితే ఏమంటారు,
बर्गर के साथ।
పైన గవర్నమెంట్ దిగి వచ్చి సాయంత్రం వరకు అమలు చేస్తామంటే ఆ ధర్నా క్యాన్సిల్ అయింది. సో ఇప్పుడైతే లంచ్ అయితే చేసేస్తాము.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్నం అయితే అయిపోయింది. బగారా రైసు, చికెన్ కర్రీ, పెరుగు, గోంగూర చట్నీ అయితే చేసాము.
శరణ్.
अब कहाँ पर है?
ఇది కూడా ఈ డాడీకి కొద్దిగా.
चिकन का बहुत ही हो।
ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే ఫస్ట్ మా డాడీకి అయితే వేసి ఇస్తున్నారు. ఇక చేసి బట్టలు ఉతికైతే అందరం స్నానాలు చేసి వచ్చిన డాడీ అయితే పైన కూర్చొని తింటున్నారు, కాలు నొప్పి అని చెప్పి. అసలు కింద కూర్చోలేకపోతున్నారు ఈ మధ్య.
ఏం చేస్తున్నావు మీ?
ఏం చేస్తున్నా? స్టార్ట్ అయింది చాయ్ అయితే నాన్న పెట్టిస్తున్నా. నాన్నతో అయితే
తిని ఏం చేసినావు ఏంది?
కొద్దిసేపు అలా వదిలేసరి సినిమా వేసినావుగా, ఏంది దాని పేరు? ఏదో పేరు
అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ అనుకుంటా.
బాగుంది.
మధ్యాహ్నం అయితే స్పెషల్ ఇచ్చినావు, బగారా రైస్ చికెన్ కర్రీ అదిరిపోయింది. మరి ఈవినింగ్ స్పెషల్ ఏంటో కొంచెం ఇచ్చేస్తే అయిపోద్దిగా.
చాయ్ కావాలన్నా వద్దా?
ఇది నీకు స్పెషల్ అంటే హెవీగా ఉంది అన్నావు కాబట్టి ఈ రెండు పోసి చేస్తే తినేసి.
డిన్నర్ అదే ఇంకా
నేను అంతే కదా మరి. చపాతి వద్దా?
స్పెషల్. అమ్మ వద్దమ్మా,
అన్నం చపాతి వద్దున్నావు కదా,
ఒక గ్లాస్ మిల్క్, అది కొంచెం ఇది కొంచెం ఇచ్చేయి.
అందులో పాలు మొత్తం వేసేయి. నీకే
ఇంకా పని అయితే ఏం లేదు ఫ్రెండ్స్ వీళ్ళకి.
ఏ ఎందుకు మొత్తం
ఏ తాగుతానంట ఈయన ఒక
చేసే కాడ జుగితి చేయడు కానీ చేయని కాడ చేస్తాడు.
అంటే పద్మనాభం అవుతాడు ఈయన పెద్ద కోది.
సో వీళ్ళకి చికెన్ కర్రీ రైస్ ఉంది, కొంచెం చపాతీలు వేసుకుని అయితే వీళ్ళైతే తినేస్తారు.
ఏమో అందరు హెవీగానే ఉంటాయి.
నేనైతే ఈ కొంచెం ఒక యాపిల్, కొంచెం వాటర్ మిన్, ఒక గ్లాస్ మిల్క్ అయితే తాగేస్తా.
నీళ్ళు?
నాకైతే షుగర్ వేయకు మమ్మీ.
షుగర్ ఏమి ఒక నాన్న వేరు చేస్తే
సరే మరి తొందర తొందరగా.
ఆ సినిమా
ఇంక అక్క టీ చేయి అంటే ఇంకా లేచి కిచెన్లోకి వచ్చింది అమ్మ. పని ఏం లేదుగా,
ఏం లేదు, చేయడం
అంట్లు గింట్లు ఏం లేవు ఇంకా.
ఏం ఆ?
నా నాన్నతో ఉంటాడు.
ఎట్లా ఉంది ఏంది నీకు?
సో ఇక్కడైతే టీ అయితే చేసుకొని తాగేసుకొని మళ్ళీ అయితే కలుస్తాం ఫ్రెండ్స్.
పాప.
ఏం చేస్తున్నావు? మీ చాయ్ చేసుకున్నారా?
చాయ్ కాలే ఇక ఫస్ట్ నీకు మిల్క్ ఫ్రూట్స్ రెడీ చేసిన,
ఏది చూపి. బో భలే స్పెషల్ చేసినావుగా ఈరోజు నాకు 3 పూటలు.
లైట్గా సింపుల్గా చేసిన.
ఇంకా 4 గంటలకే తిన్నాం కదా అని కొంచెం హెవీగా ఉందని వాటర్ మిలన్ ఒక హాఫ్ యాపిల్ ఒక గ్లాస్ మిల్క్ అయితే తాగేసి ఈరోజు నా డిన్నర్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. ఇంకా నేను బిఫోర్ 6 తినేస్తా డైలీ. సో అందుకోసం ఇప్పుడైతే తినేస్తున్నా, వీళ్ళైతే టీ తాగుతున్నారు. సో టీ
నాకు ఇది వినేసరికి గుర్తుకొస్తుంది ఒకటి, నాగార్జున హీరో, ఆయన ఎప్పుడైనా కానీ 6-7కి ముందు తినేసి ఏ ఫంక్షన్కి
ఏంటిది ఏంటిది? చాలా మంది అవును
వెళ్ళినా ఎటు వెళ్ళినా కానీ ఏం తినరని నేను ఇంటర్వ్యూలో చూసిన నేను నాగార్జున.
ఏం తినరు. అవును.
అందుకోసం అలా ఫిట్గా అలా స్మార్ట్గా ఉన్నాడు ఆయన ఇప్పుడు కూడా మన్మధుడులా.
సో మా అమ్మకైతే గుర్తొచ్చింది కానీ ఈ మాట వాస్తవమే.
ఈయన చూపి మన్మధుడు, ఈ దుర్యోధనుడు తినేసి.
బిఫోర్ 6, 7కే తినేస్తారు చాలా మంది వరకు.
అవును అది కరెక్టే, కానీ తింటారు.
ఏంటి మమ్మీ ఇల్లు ఏంటి? ఇల్లు ఏంటి?
నేనేం చేయను, నీ పిల్లలకి ఏంటి అని అడుగు.
టీ అయితే చేసుకుంటున్నారు, తాగేటప్పుడు అయితే చూపిస్తా. ఈరోజు నా డిన్నర్ వచ్చేసి ఇదైతే తినేస్తున్నా.
ఈయన చూడండి ఫ్రెండ్స్, వేలా పాల లేదు తింటా ఉంటాడు. మళ్ళీ చెప్తే కోపం చూడండి ఆ కళ్ళల్లో. ఏం తింటున్నావు?
బిస్కెట్. ఇంకేముంది? మనం పూరి తినేస్తారా మీరు?
ఇదేంటిది మమ్మీ?
జొన్నగట్ట చేయలేమని
జొన్న గట్క.
ఇదైతే చూడండి ఫ్రెండ్స్, జొన్న గట్క చేస్తున్నారంట. నెక్స్ట్ అయితే ఇది మధ్యాహ్నం చేసిన చికెన్ కర్రీ. వామ్మో, మధ్యాహ్నం చేసిన రైస్ ఉంది. అందరికి హెవీగా ఉంది తినలేమని చెప్పి అయితే జొన్న గట్క అయితే పెడుతుర్రు మా మదర్.
కొద్దిగా పెడతా, ఇక తినాలనిపించలేదు అన్నం. మళ్ళీ ఇక తినకుండా లేటుగా తిన్నాం, తినకుండా పండుకున్న పొద్దున్న కొద్ది కాలు చేతులు పీకుతున్నాయి ఫ్రెండ్స్.
కొద్దిగా లేటుగా తిన్నాం కదా మళ్ళా. అవును,
మళ్ళీ ఎండలకు ఆగమైపోతామని.
ఇగో ఇక్కడైతే చూడండి కొన్ని అంట్లు ఉన్నాయి.
ఏం లేదు, ఆ సినిమా చూసా, ఏంది సినిమా కదా,
అంబాజీపేట బ్యాండ్ మేళమా?
బాగుంది ఫ్రెండ్స్ అసలు.
అవును, అదేదో మూవీ అయితే వీళ్ళు పెడితే కొద్దిసేపు చూసినాం ఫ్రెండ్స్. టీ అయితే తాగినాం, ఇంకా కొద్దిసేపు కూర్చున్నాం. లేచి మళ్ళీ పిల్లలకి అన్నాలు పెట్టినాం. ఇప్పుడు వాళ్ళ స్నానం చేపియాలి.
అంతలో మా అమ్మ వచ్చింది ఇక.
మా అమ్మమ్మ వచ్చారు, ఫస్ట్ వచ్చింది మా అమ్మమ్మ గారు వచ్చారు.
ఫస్ట్ వస్తే ఒక ఫస్ట్ అక్కడ ఫస్ట్
అట్లుంటది. ఇక పనులు అయితే నడుస్తున్నాయి,
చేస్తున్నాం ఇక తప్పదు ఇక.
తప్పదు, ఏ టైం అయినా ఎక్కడైనా చేసుకోవాల్సిందే ఇక.
కథ వేరే ఉంటది.
ఈయన చూడండి,
తిండి తిననిస్తే గులాం అంటారు, లేకపోతే
ఈరోజు తిన్నాడా చికెన్?
ఈ రోజు తిన్న అందరు మర్చిపోయారు అందరూ.
ఏం వేసినావు?
అవును, ఈరోజు అసలు ఒక్క ముక్క కూడా, ఒక్క ముక్క ఏమి వేయలే, మేము చూస్తూనే ఉన్నాం.
ఒక్క ముక్క వేసింది అంతే.
కానీ నీకు కాలు చేతులు నొప్పులు అని చెప్పి వేస్తలేము.
ఏం చేసింది అవును చెప్పండి.
నేను మర్చిపోయిన అందరు తర్వాత
సరే ఇక వీక్లీ వన్స్ అయినా పెట్టాలిలే ఇక, మనిషి చచ్చిపడిపోతాడు ఇక.
నేనే తెచ్చి అనుకున్నాను.
ఏం తింటున్నాయనట్టు
ఏమో.
ఊపి చేతులేసి
ఏమైంది మమ్మీ, జొన్న గట్క తిన్నావా?
తినలేదు ఇక తింటా.
ఎందుకు టైం అయిందిగా తినలే?
ఎక్కడిది వర్షం వచ్చి
అదే నేను చూస్తున్నా వెనకలేసి ఇగో మంచం మీద ఎందుకు?
ఏమో సడన్ గా వర్షం వచ్చింది. ఇక్కడ అపార్ట్మెంట్ ఉంది కదా, ఏమంటారు,
షీట్ షీట్.
డమ్మ డమ్మ సౌండ్లు వస్తే ఉరుకులు పరుగులు తీసి తెచ్చి వేసినాం ఫ్రెండ్స్.
సడన్ గా వర్షం అయితే వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. తిందాం అనుకునేసరికి వర్షం వస్తే గబగబా పోయి బట్టలు అయితే తెచ్చుకున్నారు. ముందే వాషింగ్ మిషన్ లేదు, ఈరోజు మధ్యాహ్నం చేతులతో ఉతికిండ్రు.
నేను అక్కనే వచ్చింది పాపం వద్దంటే.
సో ఇక్కడైతే ఇంకా వీళ్ళ అమ్మ కూడా వచ్చిండ్రు, వీళ్ళ అమ్మ కూడా తినేసిండ్రు. ఇంకా వీళ్ళైతే తినలేదు, తిని పడుకుంటారు.
ఇంకా ఇక పిండి కలిపి తిని పడుకుంటాయి ఇక. ఓకే అండి, ఇక చూడండి వర్షం వచ్చి బట్టలు ఇట్లా ఉన్నాయా ఇంకా ఏమనుకోకండి.
ఇంకా బగారా రైస్ చికెన్ హెవీగా ఉందని జొన్న గట్క అయితే చేసుకున్నారు.
అవును,
అందరు అదే తినేస్తారు. మా నాన్ననే కొంచెం అటు ఇటు చేస్తాడు, తినను అది ఇదని. సో ఈరోజు ఏమంటారు వ్లాగ్ చాలా రోజుల తర్వాత వచ్చాము. 3 పూటలు స్పెషల్ అయితే ఇచ్చారు మా మదరు.
ఈయన మూడు పూటలు స్పెషల్ తిని
మార్నింగ్ ఏమో పూరి ఆలు కర్రీ, మధ్యాహ్నం బగారా రైస్ చికెన్, ఈవినింగ్ ఏమో ఫ్రూట్స్. కొంచెం హెవీగా అయిపోయిందని నిజంగానే స్పెషల్ అయిపోయింది అసలు సాయంత్రం అయితే ఫ్రూట్స్.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సో వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ముందర చూపించేది ఏం లేదు, తిని పడుకుంటారు.
అంతే ఇక తిని పడుకుంటే ఏముంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే అస్సలు చూడట్లేదు, వ్యూస్ అస్సలు లేదు.
ఈ సబ్స్క్రైబ్
చెప్పుకుంటే సిగ్గుపోద్ది, చెప్పుకోకుంటే ప్రాణం పోద్ది అన్నట్టున్నాయి.
ప్రాణం పోతే అనేది మా అమ్మ చెప్తుంది అన్నమాట. మాకు అసలు వ్యూస్ లేవండి, ఏంటనేది నాకు అర్థమవుతలేదు. ఎంత కష్టపడి ఇన్ని వీడియోలు తీసినా కానీ
అంతమంది సబ్స్క్రైబర్స్ ఉండి అసలు వ్యూస్ రావట్లేదు ఫ్రెండ్స్. కొంచెం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సపోర్ట్ చేయండి.
చూడండి కొద్దిగా ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ అయితే అస్సలు అంటే అస్సలు రావట్లేదు. ఓకే అండి, తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. Bye friends.
Bye అండి.